హాయ్, నమస్తే రైతులందరికీ Agriculture Raghu Ram యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రీసెంట్గా ఒక వీడియో అయితే చేయడం జరిగిందిగా, వరికి బోనస్ వస్తుందని. దానికి సంబంధించి మనకు చాలా వరకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రభుత్వం నుంచి కాస్త మెరుపులుగా మనకు సమాచారం అందింది. ఎందుకంటే చాలా వరకు ఈ యాసంగి సీజన్లో బోనస్ అనేది అందలేదని మనం ఒక వీడియో అయితే చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఒక ప్రస్తుతం ఈ సీజన్కి సంబంధించి బోనస్ ఇవ్వాలి రైతులకు అనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మనలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ప్లస్ చాలామంది దాన్ని పోర్ట్రేట్ చేయడం, ముందుకు తీసుకెళ్లడం వల్ల ప్రభుత్వం నుంచి కాస్త ఈ స్పందన అయితే వచ్చినట్టు కనపడుతుంది. ఇప్పుడు వానాకాలం సీజన్కి సంబంధించి బోనస్ ఎట్టి పరిస్థితుల్లో రైతులకు ఇవ్వాలి అనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. దీని అంతటికీ కృషి మన రైతులది, మనలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్, అగ్రికల్చర్కి సంబంధించి ఇంకా కొంతమంది దీన్ని సపోర్ట్ చేస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉందేమో. డెఫినెట్లీగా రైతులకు బోనస్ ప్లస్ ప్రభుత్వం నుంచి వచ్చే సహాయ సహకారాలు అన్నీ రైతులకు అందే విధంగా మన ఛానల్ కూడా ఒక కీలకంగా రోల్ పోషిస్తుంది కాబట్టి చాలా అయితే సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకున్న వర్క్ బిజీలో చాలా వీడియోస్ అనేది చేయడం లేట్ అవుతుంది. అయినప్పటికీ అగ్రికల్చర్కి ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నాకు సమయం కేటాయించి వీడియోస్ అయితే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, తప్పకుండా లైక్ చేయండి. వరికి బోనస్ వచ్చే అవకాశం ఉంది.